Hi friends, welcome to enjoy with farming. Mokkajonna సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పనులు. మొక్కజొన్న విత్తనం వేసేటప్పుడు, పొలం తయారు చేసేటప్పుడు టిల్లర్, మిల్లర్ మాత్రమే వేయండి. ఎందుకంటే మట్టి పిల్లలు రాకుండా ఉంటాయి. విత్తనం వేసేటప్పుడు చాలా సులభంగా ఉంటుంది. ఎకరాకి 2.5 ప్యాకెట్లు అయితే సరిపోతాయి. 2.5 కంటే ఎక్కువ అయితే మళ్ళీ ఓడిపోతాయి. దానివల్ల కంకి అనేది సన్నగా రావడం జరుగుతుంది. మొక్క మొక్కకి జాన గ్యాప్ ఉంటే పంట బాగా ఉంటుంది. విత్తనాలు వచ్చేసి అడ్వాంట్ ప్యాకెట్ వచ్చేసి 1900 రూపాయలు పడుతుంది. విరాట్ కంపెనీ వచ్చేసి 1550 రూపాయలు పడుతుంది. భారతీ పవర్ ఎక్స్ పవర్ ఉంది, మామూలు భారతీ పవర్ ఉంది, 1400 ప్యాకెట్. కావేరీ వచ్చేసి రేట్ ఎక్కువ, 2200 నుంచి 2500 పడవచ్చు. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి లైగర్, ఇది కూడా 1400. నాకు తెలిసి నేను వాడగా చెప్తున్నా, అయితే బెస్ట్. ఎకరాకి ఎట్లయినా 30 క్వింటాలు వస్తాయి. విత్తనం నాటిన వెంటనే నీరు కట్టాలి. నీరు కట్టిన 4 to 5 డేస్కి అయితే మొలకలు లైట్గా కనబడతాయి. 6 to 7 డేస్కి పూర్తిగా కనబడతాయి. ఫస్ట్ టైం నీరు కట్టిన తర్వాత 12 నుంచి 14 డేస్ తర్వాత మళ్ళీ నీరు వేయాలి. దాని తర్వాత పురుగు ఏమైనా ఉందేమో అని చూసి, ఒకవేళ పురుగు ఉంటే మందు కొట్టాలి, లేదంటే వదిలేయాలి.
బతికంగా.
థర్డ్ టైం నీరు కట్టేటప్పుడు పూర్తిగా భూమిని ఆరనిచ్చి సతవ మందు చల్లి తర్వాత నీళ్ళు అయితే వేయాలి. సతవ మందు బాగా పని చేయాలి అంటే భూమిని బాగా ఆరనివ్వాలి. ఎందుకంటే మొక్కకు తేమ ఉండదు కాబట్టి మందు చల్లి నీరు కడితే త్వరగా మొక్క వాటర్ అనేది రిసీవ్ చేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో పురుగుకు ఎక్కువ పురుగు ఉంటే ఎలాంటి మందు వాడాలి, ఎలా వాడాలి, దాని తర్వాత సతవ మందు ఎన్ని మూటలు చల్లాలి ఎకరాలు అనేసి తెలుసుకుందాం. Okay, bye. Please subscribe my channel.